Hi, this is Doctor Amulya, gynecologist. అవయవాల స్కానింగ్ చేయించేటప్పుడు టిఫా అంటాం కదా, అది చేయించేటప్పుడు Dilated lateral ventricle అని ఇస్తే అంటే బ్రెయిన్లో వాటర్ చేరింది అని చెప్తారు చాలామంది. అది ఏంటి అంటే అది one of the minor marker. దానికి అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. అప్ టు టెన్ మిల్లీమీటర్స్ ఏం కాదు, కన్సిడర్ చేయక్కర్లేదు. మైల్డ్ వెంట్రిక్యులోమెగాలి అంటాము, అంటే టెన్ నుంచి ట్వెల్వ్ మిల్లీమీటర్స్ వరకు అలా ఉంది అంటే జెనెటిక్ స్క్రీనింగ్ మనం ఆల్రెడీ చేపించుంటాము. So N T scan, second trimester screening అంటే డబల్ మార్కర్ ఇట్లాంటివి కంపల్సరీ చేయించుకుంటే టిఫా టైంలో, అవయవాల స్కానింగ్ టైంలో ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నా సరే మనం కంగారు పడక్కర్లేదు. ఆ మైన్ మైల్డ్ వెంట్రిక్యులోమెగాలి అనేది చాలా మంది common. Ninety percent of babies బాగుంటారు డెలివరీ అయిన తర్వాత. అదే మోర్ దాన్ ఫిఫ్టీన్ మిల్లీమీటర్స్ ఉంది అంటే ప్రోగ్రెసివ్గా డెవలప్ అవుతుంది వాటర్, ఇది వెంట్రిక్యులోమెగాలి. వెంట్రికల్స్ ఇవి, ఇక్కడ ఎక్కువ అబ్స్ట్రక్షన్ ఉంది ఏమన్నా సరే సిఎస్ఎఫ్ అంటాం, సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్. అది బ్రెయిన్లో ఏర్పడి స్పైన్ ద్వారా ఫ్లో అవుతూ ఉంటుంది ఆ ఫ్లూయిడ్. ఎక్కడన్నా సరే మధ్యలో అబ్స్ట్రక్షన్ ఉంటే అప్పుడు డైలేటెడ్ వెంట్రిక్యులోమెగాలి అంటాము. కొన్ని హైడ్రోసెఫలస్ అంటాం, అది వేరే కండిషన్, అది పెథలాజికల్ కండిషన్. అది ఎప్పుడు అంటే ఇంట్రాక్రేనియల్ ప్రెషర్ బాగా ఎక్కువైనా సరే, స్పైనల్ అబ్నార్మాలిటీస్ ఉన్నా అంటే స్పైనా బైఫిడా, వెన్నుపూస భాగంలో అబ్నార్మాలిటీస్ ఉంటే, కంజెనిటల్ ఇన్ఫెక్షన్స్, టార్చ్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ అవన్నీ ఉంటే హైడ్రోసెఫలస్. కానీ సింపుల్ ఓన్లీ డైలేటెడ్ వెంట్రికులోమెగాలి అని మీకు స్కాన్లో ఇచ్చారు, వాటర్ చేరిందని చెప్పారు, కంగారు పడాల్సిన అవసరం లేదు. అబార్షన్ చేయించుకునే అవసరం అస్సలు లేదు. అది మోర్ దాన్ ఫిఫ్టీన్ మిల్లీమీటర్స్ ఉంటే అప్పుడు మిగతా అబ్నార్మాలిటీస్ చెక్ చేసుకోవాలి. అంతకన్నా తక్కువ ఉంది, అలానే స్టాటిక్గా ఉంది, నైన్త్ మంత్ వచ్చినా సరే ఏమీ పెరగట్లేదు అంటే డెలివరీ అయ్యాక చాలా వరకు పోతాయి. సో కంగారు పడకుండా ఫస్ట్ అబార్షన్ అని చేయించుకోవాలనే ఆలోచన తీసేయండి.